డాడీ,
మమ్మీ,
నా బంగారం వచ్చేసింది, వచ్చే వచ్చే వచ్చే.
ఏంట్రా కొత్తగా మమ్మీ అని పిలుస్తున్నావు?
అందరు పేరెంట్స్ మమ్మీయో డాడీయో వస్తుంటారు, అందుకని ఇంకటి నుంచి నేను మమ్మీ అనే పిలుస్తా.
సరే దా ఎక్కు.
పద డాడీ వెళ్దాం.
దిగు నాన్న.
మమ్మీ, మాకు టూ డేస్లో సమ్మర్ హాలిడేస్ ఇస్తున్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ ఊర్లకి వెళ్తున్నారు. మరి మనం ఎక్కడికి వెళ్దాం?
ఆ మనం కూడా ఎక్కడికైనా వెళ్దాం నాన్న, ప్లాన్ చేసి చెప్తాను.
అయితే అమ్మ నాన్న దగ్గరికి వెళ్తాను. ఏమైంది మమ్మీ, మా హాలిడేస్ అప్పుడు కూడా వాళ్ళు రారా?
మీకు ఇక్కడ హాలిడేస్ ఇచ్చారు కదా, అక్కడ మమ్మీ వాళ్ళకు కూడా హాలిడేస్ ఇవ్వాలి కదా నాన్న.
ఏమో, నేనంటే మమ్మీ డాడీకి ఇష్టం లేనట్టుంది.
అలా ఏం లేదు నాన్న, మమ్మీ వాళ్ళకి నువ్వంటే చాలా ఇష్టం.
మరి ఇష్టం ఉంటే నా కోసం రావాలి కదా.
అలా కాదు నాన్న, మమ్మీ వాళ్ళు అక్కడి నుంచి రావాలంటే వాళ్ళకి చాలా కష్టం.
ఇష్టం ఉండి రావాలనుకుంటే నా కోసం ఎంత కష్టమైనా వస్తారు.